బాత్రూమ్ రాకుండానే బాత్రూమ్కి వస్తున్నా ఈ అర్థం ముందు నిలబడుతున్నా ఇదంతా మీరే చేస్తున్నారని అర్థమవుతుంది బ్రో మమ్మల్ని వదిలేదు బ్రో ప్లీజ్ బ్రదర్ పుట్టుకి అలా భయపడదు బ్రదర్ నేను సినిమాలో చూపించినట్టు వైలెంది కాదు నేను మీలాగ ఒక మామూలు అబ్బాయినే బ్రదర్ అసలు నాకు మీ బాడీలోకి ఎలా వచ్చాననే విషయం కూడా గుర్తులేదు బాస్ అట్లీస్ట్ అది తెలిసిన బయటికి ఎలా రావాలని ఐడియా వస్తుంది ఇప్పుడు ఎలాగో మనం మాట్లాడుకోవడం మొదలుపెట్టాం కదా నాకు చాలా రిలీఫ్ ఉంది మన ఇద్దరం డిస్కస్ చేసుకుని దీనికి సొల్యూషన్ కనబడదాం ఒక ఫోర్ డేస్ క్రితం చేవెల్ల రోడ్లో మీరు ఎవరైనా కార్లో వచ్చారా అవును బ్రో ఆ లేజ్ లో ఒక రిసార్ట్ కి నేను నా వైఫ్ వెళ్ళాం అక్కడ చికెన్ సిక్స్టీ ఫైవ్ మటన్ చాప్స్ ఓ గ్లాస్ లస్సీ తాగి అలా వచ్చాం దారిలో ఓ కార్ యాక్సిడెంట్ అయి ఉంది ఎవరైనా ఉన్నారేమో అని హెల్ప్ చేద్దామని కార్ దగ్గరికి వెళ్ళాను కార్ లో చూస్తే ఎవరూ లేరు సరే పక్కన పోలీస్ స్టేషన్ ఫోన్ చేద్దామని చెప్పి ఫోన్ తీసుకుని పెట్టుకున్నాను షాక్ హలో హలో నా వైఫ్కి దయ్యాల సినిమాలు చాలా ఇష్టం అండి సరే ఒకసారి దీని శ్మశానాన్ని తీసుకెళ్లి భయపడదామని బాగా ప్లాన్ చేశానండి అక్కడి నుంచి ఇంటికి వచ్చాక హత్తంలో మీరు కల్పించానండి సపోజ్ శ్మశానంలో తప్పిపోయి మీకు తెలియకుండా మా లోపలికి వచ్చారేమోనని శ్మశానం కరే చెక్ చేసామండి కాటి కాపర్ నేను పోలీసులు తీసుకెళ్లారు అది నీ డెత్ గురించి ఎంక్వరీ కని నాకు ఇప్పుడు అంతలోతుంది నాకు అక్కడ యాక్సిడెంట్ అయింది స్మశానంలో నా గర్ల్ ఫ్రెండ్ భయపెట్టాను తిరిగి ఇంటికి వచ్చేసరికి అద్దంలో మీరు కనిపిస్తున్నారు నాకు అంతేతుంది ఓపెన్ చేద్దాం ఆ డాక్టర్ ఉన్నారు కదా ఆయన దగ్గరికి మనం వెళ్దాం నేను మీ ద్వారా నాకున్న డౌట్లు కూడా అడిగి చూస్తా దీనికి ఏదైనా సొల్యూషన్ కనుక్కుంటారేమో వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి కొత్త కొత్తగా చెప్తున్నావు నువ్వు అంటే ఏదో తెలియకుండా ట్రై చేసావు సార్ ఫ్లో ఒరకటి అయిపోయింది ఫ్లో అవును సార్ గుడ్ ఇప్పుడు నాతో మాట్లాడేది ఎవరంట సే సార్ అర్జున్ సార్ పక్కన కాన్ఫిడెన్స్ సార్ అర్జున్ నువ్వు నాతో మాట్లాడడం యాక్చువల్లీ నాకు ప్లస్ ఏ మీ సంథింగ్ రిషీ బాడీలోకి ఎలా ఎంటర్ అయ్యా సరే సార్ ఎగ్జాక్ట్లీ ఈ విషయం మిమ్మల్ని అడుగునే వచ్చాను సార్ నాకు ఏ విషయం అసలు గుర్తులేదు సార్ అంటే నేను ఎవరిని నా పేరెంట్స్ ఎవరు నా ఫ్రెండ్స్ ఎవరు నేను ఎందుకు రిషీ మదర్ నా మదర్ అనుకుని తనలోకి బతికేస్తున్నాను అసలు ఏమీ అర్థం కావట్లేదు సార్ యాక్చువల్లీ నేను ప్రాబ్లం ఏంటంటే నువ్వు చనిపోయావా అని అనుకోవట్లేదు నువ్వు కానీ రియాలిటీలో నువ్వు చనిపోయి వాడంట్లో ఉంటున్నావు నీ మెమరీ యాక్టివ్గా లేదు రిషి మెమరీ యాక్టివ్గా ఉంది కాబట్టి రిషి చేసేవాడిని నువ్వు చేస్తున్నట్టు అనుకుంటున్నావు అంతే కదా సో లెస్ డూ వన్ థింగ్ నీ మెమరీని రివైవ్ చేయడానికి ట్రై చేద్దాం అర్జున్ నువ్వు మీ ఇంటికి వెళ్ళు నీ పేరెంట్స్ ని కలు ఒకవేళ నువ్వు వాళ్ళని గుర్తుపడితే ఆ రిజల్ట్ని బట్టి కేసుని ఎలా సార్ట్అవుట్ చేయాలో టు సీట్ ఏంటి సార్ టెన్షన్ అర్జున్ కేసు కమిషనర్ గారు నాకు అంటగట్టారయ్యా అది తెలిసి సుబ్బారెడ్డి గారు పారిపోయాడు తో అద్దంలో నువ్వే కలిసి మాట్లాడావు కాబట్టి కేసు పూర్తిగా ఎంక్వైరీ చేసి నన్ను క్లోజ్ చేయమంటున్నాడు అయ్యా హలో ఎవడో అయ్యా రిషి సార్ తిరుగు చోన పూసుకో అయ్యా దొరుకుతుంది నేను మీకు వాట్సాప్ లో పంపిస్తాను కానీ చిన్న రిక్వెస్ట్ అండి నా నెంబర్ తమరికి ఎవరు ఇచ్చారు సార్ మీ నెంబర్ డాక్టర్ బొప్పిడు వెళ్ళకు ఆ సైకిల్ తో నేను దించుతాను ఏం కాదులే వస్తే ఆకు బ్యా అమ్మా అర్జున్ ఆగరా ఏంటమ్మా బ్యాగ్ వచ్చి డ్రాప్ చేస్తాను వద్దమ్మా ఫ్రెండ్స్ అందరూ నన్ను ఏడిపిస్తారు ఆగరా బాయ్ అమ్మా రే అర్జున్ ఓచెన్ వేసుకోరా రే అమ్మా లంచ్ పెట్టిస్తాను లంచ్ బాక్స్ బాక్సే వద్దమ్మా నేను స్కూల్ కి వెళ్తాను నేను క్యాంటీన్ లోనే తినేస్తాను అర్జున్ అదే మా ఇల్లు బ్రదర్ ఇక్కడే చిన్నప్పుడు ఆడుకునేవాడిని ఇప్పుడు చనిపోయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళాలంటే చాలా నర్వస్గా ఉంది బ్రదర్ చూసింది లేదు మా నాన్న నా పిశం బ్రదర్ ఆయన కళ్ళు రెండు ఏడుస్తుంటే పట్టుకుని ఏడుద్దు కూడా చెప్పలేకపోయాను సారీ బ్రదర్ ఏడుపు కంట్రోల్ అవ్వట్లేదు మిమ్మల్ని ఎలా ఓదాడు చాలా తెలియట్లేదు బ్రో బ్రో గుర్తుకొచ్చిందా మా నాన్న సిబిఐటీలో ప్రొఫెసర్ మా అమ్మ హౌస్ వైఫ్ మా ఇంటికి మా అమ్మే డాన్ మాది చాలా హ్యాపీ ఫ్యామిలీ బ్రదర్ నేను మా నాన్న కలిసి మందు కూడా వేసేవాళ్ళం కానీ మా అమ్మకి దొరికేమో నేను అర్జున్ ని ఎంబీఏ చదివేటప్పుడు కలిశాను ఇన్స్టెంట్లీ క్లిక్ మా లవ్ స్టోరీ కాలేజ్ మొత్తం ఫేమస్ అర్జున్ కోపం ఇంకా ఫేమస్ కానీ నా మాట వినేవాడు మా విషయం మా నాన్నకు తెలిసి అస్సలు ఒప్పుకొని అన్నారు అర్జున్ ఫాదర్ కూడా కన్విన్స్ చేయడానికి చాలా ట్రై చేశారు కానీ మా నాన్నే ఆయన్ని చాలా ఇన్సల్ట్ చేశారు నుంట్లో కూడా అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కి ఇష్టం లేకుండ ఆ బిడ్డే జరగకూడదని చెప్పి నాకు సపోర్ట్ చేయలేదు పెళ్లి చేసుకుందామా పెళ్లి చేసుకుందామా ఇంకా వాళ్ళకి మేము దూరం అయిపోయాం ఫస్ట్ టైం లైఫ్ అంటే భయం మాధవి అప్పుడప్పుడు వాళ్ళ నాన్నతో ఫోన్లో మాట్లాడేది కానీ నేనే అమ్మ కూడా నన్ను అర్థం చేసుకోలేదనే కోపంతో వాళ్ళకి పూర్తిగా దూరం అయిపోయా పెళ్ళయ్యాక మాధవి ఫస్ట్ బర్త్డే అని ఒక మంచి సర్ప్రైజ్ ప్లాన్ చేశాను బ్రదర్ కానీ రిటర్న్ వచ్చేటప్పుడే